యేసు ప్రభు వారు తిరిగి లేచాడు అని బలముగా సాక్ష్యం ఇచ్చారు. అందుకు ఈ లోకానికి, క్రైస్తవ సంఘానికి గొడవ వచ్చింది. అసలు గొడవ ఏమిటండి? ఇంకా వేరే గొడవేమీ లేదు. ఈ ఒక్క విషయము చెప్పకపోతే క్రైస్తవ సంఘానికి ఈ లోకానికి గొడవ లేనే లేదు. ఇదొక్కటే గొడవకు కారణం. ఇప్పుడు యేసు ప్రభు వారిని గూర్చి మనం ప్రకటిస్తుంటే వద్దు చెప్పొద్దు అంటున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు కదా. ఎందుకు కొడుతున్నారు? మళ్ళీ క్రిస్మస్ పండుగ వస్తేనేమో రాజకీయ నాయకులందరూ వస్తారు. మన దేశం బాగుపడాలంటే యేసయ్య బోధన మనం పాటించడమే మనకి ఏకైక మార్గం. యేసు ప్రభు మార్గంలో అందరం నడవాలని రాజకీయ నాయకులందరూ సువార్థికులు అయిపోతారు. అప్పుడు అందరు ఇవాంజలిస్టులే. ఒకసారి అడిగాను ఒక నాయకుడిని, యేసు ప్రభు మార్గంలో నడవాలంటున్నారు, ఆయన ఉపదేశాలు పాటించాలంటున్నారు, ఇంతకు ఆయన ఉపదేశం ఏంటండి అని అడిగా. ఓ చెంప కొడితే ఇంకో చెంప కొట్టించుకోమన్నాడు కదా, అదేనండి. మరి మీరు పాటించండి అని చెప్పి. పాటిద్దామా ఇప్పుడు, రెడీయా? అట్లా కొడతావా నన్ను? మరి దేశం ఎట్లా బాగుపడుతుందండి? చెంపలు పగల కొట్టించు కొట్టించుకుంటే కదా బాగుపడేది. అయినా ఒక చెంప కొడితే ఇంకో చెంప తిప్పు అని చెప్తే ఇష్టమైతే పాటిస్తారు, లేకపోతే నవ్వుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ మన మీద పడి కొట్టడం ఏంటి? అసలు పాయింట్ అది కాదు. యేసయ్య బోధ మీరు చెంపలు పగల కొట్టించుకోండి అనేది కాదు. అసలు సంగతి ఏంటంటే, మీరు అనుకున్న అవతార పురుషులెవ్వరూ మరణమును గెలిచి లేవలేకపోయారు, నేను మాత్రమే మరణమును గెలిచి లేచానని ఆయన ప్రకటించుకుంటున్నటువంటి సత్యాన్ని ఈ లోకము జీర్ణించుకోలేకపోతుంది. ఈ లోకానికి కొరుకుడు పడడం లేదు, మింగుడు పడడం లేదు. పచ్చి వెలక్కాయ గొంతులో అడ్డం పడ్డట్టుంది. అది మింగలేం, కిందికి పోదు, బయటికి రాదు. అందుకని కోపం. నువ్వేదైనా చెప్పు, యేసు ప్రభువుని గురించి ఏదైనా చెప్పుకో, కానీ చచ్చిపోయి లేచాడని మాత్రం చెప్పకు. మాకు చాలా ఇక్కడ మిరపకాయ పెట్టినట్టు మండుతుంది, నీ చేసే మిర్చి. ఏమండి? అరే అదొకటి చెప్పకు పోయి. పౌలేమో అదే చెప్తాడు గట్టిగా, యేసు తిరిగి లేచాడు, తిరిగి లేచాడు, తిరిగి లేచాడు.
చనిపోయిన యేసు అనే ఒకనిని గూర్చి ఇతనితో, పౌలుతో వారికి కొన్ని వివాదములున్నట్లు కనబడెను. అపొస్తలుల కార్యాలు ఇరవై ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఇరవై ఐదు పంచ పంతొమ్మిది. అయితే తమ మతమును గూర్చియు ఇతనితో వారికి కొన్ని వివాదములున్నట్లు కనబడెను. అది గది గది ఆ యేసు బ్రతికి ఉన్నాడని పౌలు అక్కడొచ్చింది గొడవ అని చెబుతున్నాడు గవర్నర్ గారు. ఏందయ్యా గొడవ అంటే, ఏం లేదండి, మత సంబంధమైన ఏయో ఉన్నాయి వీళ్ళకి వివా వివాదాలు, విభేదాలు. చచ్చిపోయిన యేసును గూర్చి వీళ్ళు వాదులాడుకుంటున్నారు. యేసు చనిపోయాడు అనే దగ్గర అందరు అగ్రి అవుతున్నారు. మరి డిఫరెన్స్ ఎక్కడొచ్చిందంటే, ఆ యేసు లేచి ఉన్నాడని పౌలు చెబుతున్నాడు, దాన్ని వీళ్ళు ఒప్పుకోవట్లేదు. అది అసలైన వివాదం. యేసు ప్రభు వారు లేచాడు, ఇది వాస్తవం. మీరు నమ్మినా మేము ఇదే చెప్తాం, మీరు నమ్మకపోయినా యేసు లేచాడనే చెప్తాం. మీరు మాకు దండలేసినా యేసు లేచాడనే చెప్తాం. మా మీద రాళ్ళేసి కొట్టినా యేసు పునరుద్ధానము చెందాడనే మేము చెప్తాం. ఎందుకంటే అది వాస్తవము, అది వాస్తవం, అది వాస్తవం. ఇది క్రైస్తవ సంఘం ఇస్తున్న సాక్ష్యం రెండు వేల ఇరవై ఐదు ఏండ్లుగా.